Praise Lord. మరి ఈ యొక్క మన శిలువ ధ్యానాల్లో మరి ఐదో మాటగా మనం యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో ఉంది. అటు తర్వాత సమస్తం అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనం నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాననెను. చిరకతో నిండి ఉన్న ఒక ఒక పాత్రను అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. స్తోత్రం. మరి అలాగే ఈ యొక్క ఐదో మా మాటగా దప్పికొనుచున్నాను, నేను దప్పికొనుచున్నాను. ఏంటి దప్పికొనడం అంటే నిజమైన దప్పిక కాదు, అది ఆత్మీయ దప్పిక. మరి ఆ నిజమైన దప్పిక అయినప్పటికీ అది దేవుడి యొక్క మర్మాలు మనం తెలుసుకోవాలన్నమాట. ఎప్పుడైతే తండ్రి తన తండ్రికి తనకి సంబంధం తొలగిపోయిందో ఇక ఆయన దప్పికొనుచున్నానని మానవ రీతిగా అనడము ఓకే. అది అలాగే మన ఆత్మీయ ఆత్మీయుల కొరకు, ఆత్మల కొరకు భారం కలిగి ఆత్మల వేదనతో ఆయన దప్పికొనుచున్నానని చెప్పడము. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక స్పంజి చిరకని ఇచ్చారట ఆయనకి. అవి తాగి అప్పటికి సమాప్తమైందని ఆయన తల తలవాల్చడం మనం చూస్తున్నాము. ఇది ఈ దాహం అనేది ఆత్మల కొరకైన ఆత్మల కొరకైన దప్పికగా మనము ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క ఎంతోమంది ఎంత త్యాగం చేసినా, ఎంత ప్రాణార్పణ చేసినా దేవుణ్ణి ఇంకా ఎరగని వారు అనేకులు ఉన్నారు. ఆ అనేకుల కొరకు దేవుడు నిజంగా చేతులు చాచి ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి, ఈ యొక్క గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి మనము ఆ యొక్క ఈ యొక్క సిలువలో ఏడు మాటల గురించి కూడా అందరికీ తెలియజేసే వారంగా మనం ఉండాలి. ఎప్పుడైతే మరి ఈ ఆత్మల దప్పిక మనం తీర్చగలిగేలా ఉండాలి. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ ఆత్మల దప్పికను మనము మరి తీర్చగల ఎంతో కొంత కొంచెమైనా మనం చేసేవారుగా ఉండాలి. కోత ఎంతో విస్తారమైంది, మనం మరి కొద్దిగా అయినా చేసేవారుగా మనం ఉండాలని మరి యొక్క ప్రభు నామం పేరట ఈ యొక్క ఐదో మాటగా మనం దప్పికొనుచున్నానని విన్నాము. మరి ఎప్పుడైతే తండ్రి చేయి వదిలేశారో ఆ తర్వాత దప్పికొనడం మరి జరిగింది. మరి ఆత్మల కొరకు కూడా ఆయన ఎంతో భారం కలిగి మాట పలికినట్లుగా మనము అన్వయించుకుంటూ ఈ యొక్క మరి ఆత్మీయ ఆత్మల దప్పికను తీర్చే బిడ్డలుగా మనందరం కూడా మరి యేసు ప్రభు వారికి ఉండాలని, ఆయనకు సాక్షులుగా నిలవాలని ఎల్లప్పుడూ మన అనుదినము కూడా ఈ యొక్క సిలువ దినాల్లే మనం ఈ స్మరించుకుని వదిలేయడం కాదు, నిత్యము మనము ఇవన్నీ జ్ఞాపకం చేసుకుని ఆయన యొక్క త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలని ఆకాంక్షిస్తూ మరి గాడ్ ప్రామిస్ అనే యూట్యూబ్ ఛానల్ తరపున ఈ యొక్క ఐదో మాటను మీతో పంచుకోవడం జరిగింది. ఆమెన్. హల్లెలూయా.